నియోజకవర్గ ప్రజలకు తమ కుటుంబంపై నమ్మకం ఉందన్నారు పెడన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉప్పాల రాము. నియోజకవర్గంలో ఎటువంటి గ్రూపులు లేవన్న ఆయన సమిష్టిగా ముందుకు వెళ్లి పెడనలో వైసీపీ జెండాను ఎగురవేస్తామన్నారు. రాజకీయంగా తమను అన్ని రకాలుగా చంద్రబాబు ఇబ్బంది పెట్టారని అంటున్న ఉప్పాల రామ్తో మా ప్రతినిధి Ramesh face to face.
Pedana నియోజకవర్గం నుంచి ఉప్పాల రాము మొదటిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతూ ఉన్నారు. పెడన నియోజకవర్గంలో ఆయన ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారానికి ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో మనం ప్రస్తుతం ఉప్పాల రామును అడిగి తెలుసుకుందాం. సార్, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మొదటిసారి ఎన్నికలను ఫేస్ చేయబోతా ఉన్నారు, పోటీ చేస్తూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మీకు ఎట్లాంటి స్పందన వస్తుంది?
నెలన్నర రోజుల నుంచి నేను ప్రతి గడపకి కూడా టచ్ చేస్తున్నాను. ఇప్పటికి సుమారుగా ఒక యాభై వేల నుంచి అరవై వేల ఓటర్లను నేను కలిశాను. మరి కలిసి ఈ కలిసిన క్రమంలో చాలామంది ఎవరైతే ఇప్పుడు వృద్ధులు ఉన్నారు, అవాతాతలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అయ్యా మాకు ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఇస్తున్నారు, ఇంత మంచి చేసే వ్యక్తి మేము ఎందుకు వదులుకుంటాం అని చెప్పేసి. అలాగే పెద్దలు ఆడపడుచులు ఉన్నారు, అయ్యా మాకు అన్నం పెడుతున్నాడు, అన్నం పెట్టేవాడిని మేము ఎందుకు మర్చిపోతాం, మేము వెళ్ళి ఓటు అడిగితే అమ్మ జగన్ గారు ఏమైనా చేశారా అంటే వాళ్ళే స్వచ్ఛందంగా ఇంకా ముందుకొచ్చి మాకు ఇది చేశారు అది చేశారని ఎంతో సంతోషంగా వాళ్ళు చాలామంది కూడా కొంతమంది మా పెద్ద కొడుకు జగన్ అని చెప్పి చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది నాకైతే మటుకు.
అంటే ఇక్కడ మొన్నటి వరకు మంత్రి జోగి రమేష్ ప్రాతినిధ్యం వహించారు. అలాంటి అతను కూడా కాదని జగన్ గారు మీ మీద నమ్మకం ఉంచి మీకు టికెట్ ఇచ్చారు. ఏంటి మీ మీద జగన్ గారికి ఉన్నంత భరోసా ఏంటి? ఆయనకి మీరు ఇచ్చినటువంటి నమ్మకం ఏంటి?
ఈ పదమూడు సంవత్సరాల కాలంలో ప్రతి ప్రయాణం అంటే ప్రతి మలుపులో కూడా మేము ఖచ్చితంగా జగన్ అన్నతోనే ఉన్నాం. ఎందుకంటే పద్నాలుగు వరకు కూడా మేమే క్యాండిడేట్, అన్ని ఎలక్షన్స్ ఫేస్ చేసి చివరికి ఇరవై మూడు రోజుల వ్యవధిలో కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి పెట్టినా సరే ఆయన మాట కట్టుబడి మమ్మల్ని కైకలూరు పంపించిన, కైకలూరు వెళ్ళి ఓడిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ బాధ్యత అప్పచెప్తే మళ్ళీ పనిచేసాం. మళ్ళీ అలానే పంతొమ్మిది వరకు చివరి వరకు కూడా మళ్ళీ మళ్ళీ ఇన్ఛార్జ్ ఇచ్చారు, మళ్ళీ చివరి వరకు కూడా మేము పనిచేసాం. కొత్త వాడిని కాదు, నేను పాతవాడిని, ఎందుకంటే అందరితో కలిసి నేను పనిచేసిన వాడిని కాబట్టి నాకు సపరేట్గా గ్రూపులు ఏం లేవు. ఏకనాయకత్వంగా నాకు నాకు ఒకటే గ్రూప్, నేను జగన్ గారి గ్రూప్ అంతే.
అంటే ఒకవైపు బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి కూటమిగా రాబోతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒంటరిగానే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. అందులో మీరు మొదటిసారి కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎట్లా ఎదుర్కొంటారు ప్రతిపక్షాలను?
జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం అభివృద్ధి హండ్రెడ్ పర్సెంట్ మమ్మల్ని గెలిపిస్తాయి ఒకటి. రెండోది, ఈ కాన్స్టిట్యున్సీలో మా నాన్నగారు ఉప్పాల రాంప్రసాద్ గారు ప్రతి గ్రామానికి కూడా, అంటే నా చిన్ననాటి నుంచి కూడా మా ఇంటికి ఎవరు వచ్చినా సరే లేదు అని ఎప్పుడు చెప్పలే. ఒక గుడికి గుడి కట్టుకుంటుంటే వచ్చి విరాళం అడిగిన, లేదు ఎవరైనా పేదవాళ్ళు వచ్చి మా ఆడపిల్ల పెళ్లి చేసుకుంటున్నామన్నా, లేదు మాకు హాస్పిటలైజేషన్ అయ్యింది ఇలా ఇబ్బంది పడ్డాం అన్నా సరే, అంటే ఏ ఎనీ కైండ్ ఆఫ్ ఏదైనా కానీ ఇంటికి వచ్చిన వాళ్ళకి మటుకు లేదని ఇప్పుడు చెప్పే సాంప్రదాయం నాకు కానీ మా నాన్నగారికి కానీ లేదు.
ఖచ్చితంగా మా నాన్నగారు చేసిన ఈ కాన్స్టిట్యున్సీలో చేసినటువంటి సహాయాలు, ఆయన చేసిన దాన ధర్మాలు ఖచ్చితంగా ఈ ప్రజల మనసుల్లో ఇవాళ కూడా నేను గర్వంగా చెప్తున్నా. నేను ఖచ్చితంగా ఇంకోటి కూడా చెప్తలుచుకున్నా, నిజంగా మా నాన్నగారి కడుపున పుట్టడం నా సు నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను ఏ గ్రామం వెళ్ళినా సరే నేను రాంప్రసాద్ గారి అబ్బాయిని, నేను రాముని ఎక్కడే చెప్పట్లా, నేను రాంప్రసాద్ గారి అబ్బాయిని అనే చెప్పుకుంటున్నాను. రెండోది జగన్ గారిని చూసి ఓటేయమన్నాను, రాంప్రసాద్ గారి అబ్బాయిగా చూసి ఓటేయమని అడుగుతున్నాను.
ఇది మొత్తంగా వచ్చే ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే తమను గెలిపిస్తాయని ఉప్పాల రాము ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా పెడన నియోజకవర్గ ప్రజలకు తమ కుటుంబం పైన తమ పైన పూర్తి నమ్మకం ఉందని కూడా ఆయన అంటూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎంతమంది కలిసి వచ్చిన విజయం తమదే అని కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. గ్రూపు తగాదాలు కూడా లేవు. నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని వెళ్తున్నాము, అందరూ కలిసి పనిచేస్తున్నామని కూడా చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో రమేష్, స్వతంత్ర టీవీ, పెడన నుంచి.